Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఏంటి మామూలుగా ఇడ్లీ పాత్రలో పూరీలు చేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఒక ఇడ్లీ పాత్ర ఉంటే చాలు, మనం నెల రోజులు నిల్వ ఉండే పూరీల్ని నిమిషాల్లోనే చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్, ఇంకా ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఫస్ట్ గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత అందులో కొంచెం సాల్టు, కొంచెం చక్కెర. ఎప్పుడైనా పూరీలు చేసుకునేటప్పుడు చక్కెర వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే పూరీలు మంచి రంగు వస్తాయి, అలానే టేస్ట్ వస్తాయి, అలానే నూనె కూడా ఎక్కువ పీల్చవు. కొంచెం షుగర్ వేసుకోండి చాలు. చూసారు కదా, వేసుకున్న తర్వాత వాటర్ పోసి ఇలా కలుపుకోండి. నేను చుక్క కూడా నూనె వేయలేదు, మీరు గమనించారో లేదో. నేను ఎప్పుడైనా కూడా చపాతీ పిండి కలిపేటప్పుడు, పూరి పిండి కలిపేటప్పుడు ఆయిల్ అసలు వేయనండి. చాలామంది కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ఆయిల్ వేసేస్తారు. ఆయిల్ ఎక్కువ వాడటం అంత మంచిది కాదు. మనం ఎలానో పూరీలు అన్నప్పుడు డీప్ ఫ్రై చేస్తుంటాం కాబట్టి అసలు పూరీలు చేసేటప్పుడు కానీ చపాతీలు చేసేటప్పుడు కానీ నూనె అసలు వాడొద్దండి. ఇంక చూసారు కదా, మామూలుగా చిన్న చిన్నగా చేసుకొని ఇలా చిన్న చిన్న పూరీలు కదా మనం నిల్వ చేసుకోవడానికి ఇవి పూరీల్ని చిన్న చిన్న సైజులో మంచి షేప్ రావాలంటే ఒక బాక్స్ మూత ఏదైనా తీసుకొని కట్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఏంటి నోట్బుక్లో పెడుతున్నాను అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే అన్నీ ఒకేసారి చేస్తున్నాను కదా. ఎప్పుడైనా ఇలా పెట్టుకోవడం ఏంటంటే మనం మామూలుగా ప్లేట్లో పెట్టేసినా లేదంటే పక్కకు పెట్టినా పేపర్ మీద పెట్టినా ఒకదాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతూ ఉంటాయి. మనం కష్టపడి చేసింది కూడా వేస్ట్ అయిపోతుంటాయి. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటుంటాం కదా. ఎక్కువ సార్లు ఇప్పుడు ఇంకా సీజన్ మనకు పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మనం వాళ్ళు వచ్చేలోపే అన్నీ ఒకేసారి తయారు చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుందని ఆలోచిస్తాం. కానీ మనం ఎక్కువ కష్టపడి చేసిందంతా ఒకదాని మీద ఒకటేసేసరికి ఒక్కోసారి అంటుకుపోయి వేస్ట్ అవుతాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక నోట్బుక్ తీసుకొని ఒక్కొక్క పేపర్లో ఇలా టూ టూ వేయండి, అంతకంటే ఎక్కువ వేయద్దు. వేసిన తర్వాత ఇంక నెక్స్ట్ పేపర్లో కూడా టూ అలా వేసుకుంటూ రండి. చాలా సింపుల్గా మీరు ఎన్ని చేసుకున్నా కూడా ఒకదానికొకటి అంటుకోవు. మొత్తం మనం చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా మళ్ళీ తీసుకొని ఆయిల్ వేసుకుంటే చాలు. నేను ఇలా పేపర్ మీకు చూడడానికి తీసేసరికి అట్లా మడత పడుతుంది, లేదంటే అసలు కొంచెం కూడా చెక్కు చెదరవన్నమాట. ఇంక తర్వాత చూడండి, ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి అని అన్నా కదా, ఇటు ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో నీళ్ళు పోసేసి ఈ ప్లేట్ల మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరీల్ని ఇలా వేసేయండి. మనం ఇడ్లీని ఎలా ఉడికిస్తామో అలానే సేమ్ ఆవిరి మీద ఒక్క ఐదు నిమిషాలు ఉడికించండి చాలు, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఐదే ఐదు నిమిషాలు. చూసారు కదా నేను ఎలా పెడుతున్నానో అలా. ఇప్పుడు ఒక ప్లేట్కి నాలుగు పెట్టుకోవచ్చు, లేదంటే రెండు పెట్టుకోవచ్చు. నాలుగు పెట్టుకుంటే మడత పడుతుంది అనుకుంటే రెండైనా పెట్టుకోండి, లేదంటే ఇలా నాలుగైనా పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి. మనం ముందు అన్ని పూరీల్ని తయారు చేసి పెట్టుకున్నాం. ఎప్పుడైనా ఇలా తయారు చేసి పెట్టుకున్నాక ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టించి ఒక ఐదు నిమిషాలు ఆవిరి మీద ఉడికించండి.
ఏంటక్క పూరీల్ని ఆవిరి మీద ఉడికిస్తున్నాను అంటున్నా అనుకుంటున్నారా? చూస్తే మీకే అర్థమవుతుందండి. జస్ట్ ఇంకొక ఐదు నిమిషాలు చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఏం చేయబోతున్నానో కూడా. ఇలా ఆవిరి మీద ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా పెట్టేసేయండి చక్కగా. మీకు అంటుకుంటే అనే బాధ అస్సలు అవసరం లేదు. అస్సలు ఒక్కదానికొకటి అంటుకునే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే అవి ఆవిరి మీద ఉడికేటప్పుడు గట్టి పడతాయి కాబట్టి. చూసారు కదా, ఇలా పెట్టేసి మూత పెట్టేసేయండి. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఇలా దింపేసి ఇప్పుడు చూడండి. చూసారు కదా, అవు చూసారా, మనం పెట్టిన దాని మీద కంటే కూడా కొంచెం గట్టిపడి, అంటే అందులో పచ్చిదనం అనేది పోతుంది. ఆవిరి మీద ఉడికినాయి కదా, పూరీలో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. ఇప్పుడు వీటిని తీసి పేపర్ మీద పెట్టుకొని ఆరనివ్వండి. ఇలా చేసుకున్న పూరీలు పూర్తిగా చల్లగా అయిన తర్వాత వాటన్నిటిని ఒక పాలిథిన్ పేపర్లో కానీ కవర్లో కానీ లేదంటే బాక్స్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే నెలల తరబడి అవి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా నూనెలో వేసుకున్నామంటే కమ్మని వేడి వేడి పూరీలు రెడీ అయిపోతాయండి. ఏంటి ఆవిరిలో ఉడికించాము, పూరీలు సరిగ్గా వస్తాయా రావనే డౌట్ ఉండొచ్చు. చూడండి, నేను ఇప్పుడు వేసి చూపిస్తున్నాను. ఏవైతే మనం కుక్కర్లో ఉడికించామో వాటిని ఇలా చేసి చూపిస్తున్నాను. మీరు మామూలుగా పచ్చి పూరీలు చేసి నిల్వ చేసుకోవాలంటే అవి ఉండవు మామూలు పచ్చిపిండితోటి. అదే ఇలా ఆవిరి మీద ఉడికించి స్టోర్ చేసుకున్నారంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కానీ మార్నింగ్ మార్నింగ్ సెవెన్ కల్లా మనం రెడీ చేయాలి కదా, అన్ని లంచ్లు అలానే టిఫిన్ అన్నీ రెడీ చేయాలంటే అవ్వదు కదా. అలాంటప్పుడు ఇలా పూరీలను తీసి జస్ట్ అలా ఫ్రై చేసి కొంచెం షుగర్ వేసి పెట్టినా కూడా పిల్లలు చక్కగా తినేసి వెళ్ళిపోతారు కదా. ముందుగా మనం పూరీలు ఇలా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా పూరీలను తయారు చేసి మనం పిల్లలకి పెట్టేయచ్చు. చూడండి ఎంత చక్కగా ఉబ్బాయో. ఇవి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఆయిల్లో వేసేసుకొని పిల్లలకి కొంచెం చక్కెర అయినా ఏ కూర ఉంటే అది, జస్ట్ మనం కూర చేయాల్సిన అవసరం కూడా లేదు, ఏది ఉంటే అది పెట్టి పెట్టేస్తే తినేసి వెళ్ళిపోతారు కదా. పని సింపుల్గా అవుతుంది. అలానే ఎక్కువ రోజులు నిల్వ ఉంటే మీరు ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత సింపుల్గా అయిపోయినాయో. నిజంగా ఇది మిరాకిల్ లాగే ఉంది కదా. జస్ట్ మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెలల తరబడి మనం పద్దస్తమానం పిండి కలపకుండా ఎక్కువ శ్రమ తీసుకోకుండా జస్ట్ ఆయిల్లో వేసుకుంటే మనకు పూరీలు రెడీ అయిపోతుంది. చూడండి మంచిగా పొంగిన మెత్త మెత్తటి పూరీలు రెడీ అయిపోయినాయి కదా. చూడండి వీటిని ఎట్లా స్టోర్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తున్నాను. నేను కొన్నిటిని అయితే వేసి చూపించాను. మిగతా వాటిని ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే జిప్లాక్ కవర్ కానీ లేదంటే బాక్స్ ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా పర్వాలేదు, దాంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడయ్యే ప్రసక్తే ఉండదు. చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టిన మంచి మంచి చిట్కాలన్నీ చాలా ఉన్నాయి నా ఛానల్లో, అవన్నీ మీరు చూడొచ్చు. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.